హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా ఇంట్లో నాగుల పంచమి స్పెషల్ వంట ఆవిరి కుడుములు. ఇవి వాటర్లో వేయించి చేస్తారు. సేమ్ పూరీలాగానే ఉంటాయి.
వాటర్లో ఉడకబెట్టి వత్తాలి.
ఫస్ట్ గోధుమ పిండి అయితే కొంచెం గట్టిగా పూరి పిండిలాగా తడుపుకోవాలి. ఇదైతే నువ్వు కూర ఇలా ఒత్తుకోవాలి పూరి అచ్చు పైన.
ఈసారి వచ్చిన నీళ్ళలో
తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి వాటర్ అనేవి చాలా ఎసరు వచ్చిన తర్వాత కొంచెము దాంట్లో వాటర్లో ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. దీనికి అస్సలు ఆయిల్ అవసరం లేదు, చాలా హెల్దీ ఫుడ్. పచ్చి నువ్వుల్ని గ్రైండ్ చేసి పచ్చిమిరపకాయలు ఒక ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకొని దీనికి నువ్వుల కర్రీతో కాంబినేషన్లో ఈ ఆవిరి కుడుముల్ని తింటే చాలా బాగుంటుంది. ఇది చాలా OLD VANTAKAM. ఆవిరిలో ఇలా కడాయిలో ఒక పొంగు వచ్చేంత వరకు
నీళ్ళ వాటర్లో
వేయించుకొని ఇలా మెల్లమెల్లగా ఒక బుట్టలోనైతే తీసుకోవాలి. వాటర్ అన్నీ నడిచిపోయిన తర్వాత మనం ఒక బౌల్ నిండా వేసుకోవచ్చు. ఇవి విరిగిపోవు, సేమ్ పూరీలాగానే ఉంటాయి, కాకపోతే వాటర్లో వేయించుకుంటాం, అంతే తేడా.
వాటర్లో వేయించుకోవడం కాదు, ఉడకబెడతాం.
వాటర్లో కొంచెం ఉడకగానే అవి పైకి తేలుతాయి, అప్పుడు వాటర్లో నుంచి తీసివేయాలి. నేను కూడా ఎప్పుడూ తినలేదు. ఇది మా అత్తమ్మ చేసిన ట్రెడిషనల్ ఒక 100 ఇయర్స్ నాటి వంటకం అట. వాళ్ళ పురాతన కాలంలో చేసుకునేవారు.